శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ జీవితంలో గ్రోత్ లభించకపోతూ ఉన్నట్లయితే, మీకు స్టెబిలిటీ రావడం లేదు, మీ జీవితం అక్కడే ఆగిపోయింది, పిల్లలు సరిగ్గా చదవలేకపోతున్నారు, చదివింది మర్చిపోతున్నారు, వారి కెరియర్ని వారు చూస్ చేసుకోవడంలో వారికి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. మీరు అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకుంటున్నారు, అది కూడా పాసిబుల్ అవటం లేదు. మీకు ఏ విధమైన కోరిక ఉన్నా సరే ఆ కోరిక నెరవేరడం లేదు అని అనుకున్నప్పుడు, మీకు విఘ్నాలు అధికంగా వస్తున్నాయి అని అనుకున్నప్పుడు, ఈరోజు మీకు వాటికి సంబంధించిన ఒక మంచి రెమెడీ అయితే మనం చెప్పుకోబోతున్నాము. మీరు ఈ పరిహారాన్ని పదిహేడు సెప్టెంబర్ లోపు ఎప్పుడో ఒకప్పుడు చేసే ప్రయత్నాన్ని చెయ్యండి. మీ ప్రాబ్లం ఏదైనా సరే, ఇప్పుడు మనమైతే చాలా ప్రాబ్లమ్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాము. ఇవి కాకుండా జీవితంలో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా చేసుకోవచ్చు. కానీ పదిహేడవ తారీఖు లోపు చేసుకోండి. పదిహేడవ తారీఖు లోపు అంటే ఏమిటి అంటే, ఇదంతా కూడా ఇప్పుడు గణపతి నవరాత్రులు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైన రోజులు. మొదటి పరిహారాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాము. ఈ పరిహారము చాలా తేలికైనది. మీరు పదిహేడవ తారీఖులోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా కూడా మీరు చేసుకోవచ్చు. మీరు మూడు కోరికల కోసము ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఒక కోరిక కోసము ఒకరోజు మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు మూడు రోజులు వరుసగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, లేదా ఒక రోజు మధ్యలో గ్యాప్ ఇచ్చి కూడా మీరు పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. కానీ ఒక్కరోజు ఒక్క కోరిక మాత్రం, ఒక్క కోరిక కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. మీ ఇంటి బయట కానీ లేదా మీ ఇంట్లో ఏదైనా మీరు పువ్వుల కుండీలు ఉన్నట్లయితే అందులో కానీ గరిక మొలుస్తూ ఉంటుంది కదా, ఆ గరిక ఎలా ఉండాలి అంటే మనం స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా ఇలా రెండు పూచల్లాగా కలిపి ఉండే విధంగా ఉండాలి. మీరు ఆ రెండు గరిక పూచలను తీసుకుని ముడి వేయాలి. మీ కోరికను చెప్పుకుంటూ ఆ రెండు గరిక పూచలను మీరు ముడివేయండి. మీరు ముడి వేసిన తర్వాత ఆ ముడి ఊడిపోతుంది అని మీరు అనుకున్నట్లయితే గనక ఇంకొక ముడిని వేయండి. మీరు మీ కోరికను ఎలా చెప్పాలి అంటే ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. మీ కోరిక నెరవేరుతుంది, నా పని జరుగుతుంది, నేను ఇల్లు కట్టుకున్నాను, నా ఇల్లు తయారవుతుంది, నాకు ఇప్పుడు మంచి లాభ మంచి జాబ్ లభించింది, నాకు ప్రమోషన్ రాబోతుంది. మీరు ఇందులో టైం లిమిట్ను కూడా పెట్టుకోవచ్చు. ఈ టైం లోపల మా పిల్లల వివాహం జరుగుతుందని, లేదా ఈ టైం లోపల మంచి జాబ్ వస్తుందని అలా కూడా మీరు పెట్టుకుని గరికను మీరు ముడివేయవచ్చు. గరిక ఎక్కడ ఉంటే మీరు అక్కడికి వెళ్ళండి. మీ కోరికను చెప్పుకుంటూ ముడులు వేయండి. అక్కడ నుండి నేరుగా ఇంటికి తిరిగి వచ్చేయండి. అంతే, ఇంకేమీ చెయ్యవలసిన అవసరం లేదు. మీరు ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు రెండవ కోరిక కోసము రెండవ రోజు మళ్ళీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, లేదా మధ్యలో ఒక రోజు ఆగి మళ్ళీ మూడవ రోజు పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ మీరు పదిహేడవ తారీఖు లోపు చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే వినాయకుడిని విఘ్నహర్త, వినాయకుడు బుధగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉన్నాడు. బుధుడు అంటే మనకి మొక్కలు. ఇప్పుడు మనము గరికతో చేసే పరిహారాన్నే కదా చెప్పుకున్నాము. మనము ఇప్పుడు చెప్పుకునే రెండో పరిహారము ఆకులతో చేసేది. విశ్వాసంతో చేసినట్లయితే ఖచ్చితంగా దీని ఫలితాలు అనేవి మీకు లభిస్తాయి. ఈ చిన్న చిన్న పరిహారాలు ఎటువంటి ఖర్చు లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. అన్నింటికంటే గొప్ప విషయం ఏమిటంటే ఈ ప్రకృతి మనకి చాలా ఇచ్చింది. మనము ప్రకృతితో సంబంధం కలిగినట్టు పరిహారాలను చేసినట్లయితే, వాటిని కూడా విశ్వాసంతో చేసినట్లయితే దాని యొక్క రిజల్ట్ అనేది మనకి తప్పకుండా లభిస్తుంది. మీరు మూడు కోరికలు ఉంటే గరికతో చేసుకోవచ్చు. మూడు కన్నా ఎక్కువ కోరికలు ఉన్నప్పుడు ఈ ఆకులతో చెప్పే పరిహారాన్ని కూడా మీరు చేసుకోవచ్చు. మీరు ఒకే కోరిక కోసమైనా కూడా ఈ ఆకుతో చేసే పరిహారాన్ని చేసుకోండి, లేదా గరికతో అయినా కూడా పరిహారాన్ని చేసుకోండి. ఏ మొక్క అయినప్పటికీ, లేదా మీ ఇంట్లో పూల కుండీలలో ఉన్న మొక్కైనా పర్లేదు, ఏ మొక్కైనా పర్వాలేదు. ఆ చెట్టు కింద ఏదైనా పండిన ఆకు రాలి పడిపోతూ ఉంటుంది కదా, ఏ ఆకైనా ఏ చెట్టైనా పర్వాలేదు, కానీ ఆకు మాత్రము బాగా ఎండిపోయి ఉండకూడదు. కొన్ని ఆకులు ఇలా ముట్టుకుంటే పౌడర్లా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఎండిపోతూ ఉంటాయి కదా, అటువంటి ఆకును మీరు తీసుకోండి. కింద పడిన ఆకునే తీసుకోండి. ఆ ఆకుని రెండు చేతుల మధ్యలో పెట్టుకోండి. పెట్టుకొని కళ్ళు మూసుకుని మీ కోరికను చెప్పుకోండి. ఏ చెట్టు కింద అయితే మీరు ఆకును తీసుకున్నారో మీ కోరికను చెప్పుకున్న తర్వాత రెండు చేతుల మధ్యలో ఉంచుకుని మీరు కోరికను చెప్పుకున్న తర్వాత మీరు అదే చెట్టు కింద చిన్న గోతిని తీసి ఆ ఆకుని అక్కడే పాతి పెట్టేయండి. మీరు గరికతో చేసే పరిహారమైనా ఆకులతో చేసే పరిహారమైనా ఏ పరిహారాన్నైనా కూడా మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారాలు చాలా శక్తివంతమైన పరిహారాలు. ఈ పరిహారాలు మూడు కోరికల కోసం చేసుకోండి. మీరు రెండు పరిహారాలను చెప్పుకున్నాం కదా మనము. ఏ పరిహారానైనా కూడా మీరు విశ్వాసంతో పదిహేడవ తారీఖులోపు మీరు పరిహారాన్ని చేసుకోండి. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీరు ఈ పరిహారాలను అయితే చేసుకోవచ్చు. ఒక కోరిక కోసము ఒక చెట్టు దగ్గర చేసి ఇంకొక కోరిక కోసము ఇంకొక చెట్టు దగ్గర కూడా చెయ్యవచ్చు. మీరు ఎక్కడ ఉంటే అక్కడే చేసుకోవచ్చు. ఒకే చోట చెయ్యాలి అని రూల్ కూడా ఏమీ లేదు. మీరు ఎక్కడుంటే అక్కడే చేసుకోండి. తప్పకుండా మీ కోరిక అనేది ఆ విఘ్నేశ్వరుడు నెరవేరుస్తాడు. మీకు వస్తున్న విఘ్నాలు, ఆటంకములు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.